Hello viewers, good morning. అలాగే స్వాగతం నా ఛానల్కు. వివర్స్, ఈరోజు వచ్చేసి మిక్సీలో వచ్చే ప్రాబ్లమ్స్ గురించి వీడియో. ఇగో ఇది మిక్సీ వైర్ పూర్తిగా షార్ట్ అయింది, కట్ అయింది. అలాగే మిక్సీ వైర్ మీ ఇంటి దగ్గర అయితే మీరు ఎట్లా మార్చుకోవాలి అనే దాని గురించి. ఇగో మొత్తం ఇదంతా డ్యామేజ్ అయింది కాబట్టి ఇది నడవడం లేదు. కాబట్టి ఈ మిక్సీ యొక్క వైరు ఫస్ట్ వైర్కు గురించి, తర్వాత స్విచ్ గురించి, తర్వాత మోటారు, అలాగే కార్బన్ల గురించి ఇదంతా చేస్తుంది. మీకు క్లియర్గా క్లుప్తంగా తెలవాలనే ఉద్దేశంతో ఇప్పుడు మనం మిక్సీకి వచ్చే వైర్లలో మూడు పిన్నుల వైరుకు మూడు వైర్లు, రెండు పిన్నుల వైరుకు రెండు వైర్లు వస్తాయి ఫ్రెండ్స్. దీంట్లో ఒకటి బ్లాక్, ఒకటి రెడ్, ఒకటి గ్రీన్. ఇగో ఇది గ్రీన్ వైరు బాడీ అర్త్కి ఇవ్వాలి. ఇక్కడ బాడీ ఉంటుంది కదా, బాడీ అర్త్కి ఇవ్వాలి. ఇది green wire. Green wire body అర్త్కి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే బాడీ షాక్ వచ్చేది ఉంటే ఇంటి అర్త్ నుంచి మనకు బాడీ షాక్ రాదు. అలాగే కరెంటు కూడా తక్కువ కాలడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే కొందరు ఇళ్ళల్లో అర్థింగ్ చేయించుకుంటారు కాబట్టి ఆ అర్థింగ్ నుంచి వాళ్ళకు కరెంట్ తక్కువ కాలుతుంది. ఇంకోటి ప్రొటెక్షన్ కొరకు కూడా బాగుంటుంది. కాబట్టి ఇంట్లో అర్థింగ్ చేయించుకున్న వాళ్ళకు ఈ పచ్చ కలర్ వైరు కంపల్సరీ కాంటాక్ట్ అయి ఉండి ఉంటేనే బాగుంటుంది. రెండు వైర్ల దాంట్లో ప్లస్ మైనస్, ఈ ఎర్ర వైర్ ప్లస్, అలాగే వచ్చేసి బ్లాక్ వైర్ వచ్చేసి మైనస్. ఇప్పుడు ఈ వైర్లన్నీ ఎక్కడెక్కడ కనెక్షన్ ఇచ్చుకోవాలని దానికి నేను ఇప్పుడు మీకు వీడియో వైర్ను పెట్టే విధానము, కొత్త వైర్ను కనెక్షన్లు, అలాగే స్విచ్కు వచ్చే కనెక్షన్లు ఎట్లెట్లా, దీనిలో ఉండే మెథడ్ ఏందనేది మీకు నేను క్షుణ్ణంగా చెప్ప. ఇగో ఇప్పుడు ఇది ఓవర్లోడ్ ప్రొటెక్టర్ ఉంది కదా my friends, దీనికి ఒకటి మెయిన్స్ కార్డ్ నుంచి వచ్చిన మైనస్ను కనెక్ట్ చేయాలి. అలాగే మెయిన్స్ కార్డ్ నుంచి వచ్చిన మైనస్కి వెళ్ళి ఇన్పుట్ కనెక్షన్ అంటే లోపలికి పోవడానికి ఈ సిరీస్లో దీన్ని తీసుకోవాలి. ఒక రెండు పిన్నులు ఉంటాయి, ఒక పిన్నుకు మెయిన్స్ కార్డ్కి వెళ్ళిస్తే రెండో పిన్నుకు మోటార్కున్న కామన్ వైర్ ఇవ్వాలి. కామన్ వైర్ అని ఒకటి ఉంటుంది, బ్లాక్ కలర్లో ఉంటుంది. ఆ కామన్ వైర్ను దీనికి కనెక్ట్ చేయాలి. అప్పుడు లోడ్ ఈ స్విచ్ మీద పడుతుంది అట్లా. ఈ స్విచ్ గుణం ఏంటంటే స్విచ్ మోటార్లో హీట్ ఎక్కువైతే లోడ్ పడ్డప్పుడు హీట్ అవుతుంది కదా, వేడి వస్తే ఇది డ్రాప్ అయి మోటార్ను ఆపేస్తుంది. ఇది ఓవర్లోడ్ ప్రొటెక్టర్ స్విచ్ అని అంటారు దీన్ని. అంటే స్విచ్లో ఓవర్లోడ్ ప్రొటెక్టర్ అంటే ఓవర్గా లోడ్ వేసినప్పుడు మనం మోటార్ గుంజలేని స్థితి వచ్చినప్పుడు అది గరం అవుతుంది. గరం అయినప్పుడు ఈ స్విచ్ పడిపోతుంది. దీన్ని ఓవర్లోడ్ స్విచ్ అంటారు. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పాతది కాబట్టి కొద్దిగా ప్రాబ్లమ్స్ ఎక్కువనే ఉన్నాయి. అలాగే వచ్చేసి దీని లోపల మెయిన్స్ కార్డ్ వేసేది చెప్పిన కదా నేను, మూడు వైర్లల్లా బ్లాక్ వైరు న్యూట్రల్కు ఇగో ఇది చేసినాక ఇది ఈ విధంగా తిరుగుతుంది. మంచిగా చాలా రోజుల నుంచి ఆగి ఉన్నదంట ఇది, కాబట్టి ఇది రన్ అవుతుంది. ఇగో ఇక్కడ ఈ లైట్లు ఇవన్నీ కూడా మనం వేసుకోవచ్చు, కావాలిస్తే డెక నీట్గా కనబడుతుంది అని చెప్పి రకరకాల లైట్లు ఆన్ అయినప్పుడు ఒకటి, లోడ్ పడ్డప్పుడు ఒకటి, ఇట్లా మనం బుద్ధి పుట్టినట్లు లైట్లు కూడా ఫిట్ చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఇతరులకు ఎవరికైనా తెలిసిన వాళ్ళకుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఇగో ఇప్పుడు ఈ పైన కప్లర్ అని అంటారు దీన్ని. ఈ కొందరు దానివల్ల ఏమవుతుందంటే ఇరిగిపోతుంది. ఇరిగిపోతే రెండు ఇట్లాంటి స్క్రూ డ్రైవర్ లాంటివి పెట్టి పైకి ఇట్లా వత్తితే టక్కున ఊసి వస్తుంది. ఈ విధంగా ఉంటుంది అన్నట్టు ఇది ఈ కప్లర్ను మార్చే విధానం. కొన్నిటికేమో థ్రెడ్లతో వస్తుంది, థ్రెడ్ల దాన్ని వచ్చిన దానికి కింద మోటార్ తోటి కటింగ్ బ్లేడ్ తోటి కానీ దేనితో బట్టి ఉల్టా తిప్పేది ఉంటుంది. క్లాక్ వైజ్ ఉన్నదానికి అన్ క్లాక్ వైజ్గా తిప్పితే ఇది కప్లర్ అనేది ఊసి వస్తుంది. పెట్టేటప్పుడు మాత్రం కింద సరిగ్గా దాని పొజిషన్ చూసుకొని ప్రెస్ చేస్తే కిందికి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు మెయిన్స్ కార్డ్ గురించి అయిపోయింది, ఓవర్లోడ్ ప్రొటెక్టర్ కనెక్షన్ల గురించి అయిపోయింది. మెయిన్స్ కార్డు మొత్తం డ్యామేజ్ ఉంది కాబట్టి దీన్ని కొత్తది వేసుకోవాలి. కొత్తది వేసుకోవాలన్నప్పుడు మూడు రకాల మూడు కలర్ల వైర్లు వస్తాయన్నాం కదా. పచ్చ వైర్ మాత్రం పక్కా బాడీకి ఇచ్చేయాలి, మోటార్ మోటార్ పైన స్క్రూలు ఉంటాయి కదా అక్కడ ఇచ్చేయాలి. అది మూడో పిన్ను అర్త్ పిన్కి వెళ్ళిపోతుంది. ఈ బ్లాక్ కలర్ వైర్ను న్యూట్రల్కి ఇచ్చుకోవాలి. అలాగే ప్లస్నేమో ఎర్ర వైర్ను ఈ స్విచ్ లోపల ఏముంటుందంటే స్విచ్ లోపల పి అని ఒకటి ఉంటుంది, అంటే పోల్ అని లెక్క. అది సెంటర్ది పోల్. చుట్టుముట్టున్న మూడు నాలుగు పిన్నులకు ఒకటి రెండు మూడు బ్యాండ్ల లాగా పనిచేస్తుంటుంది. అయితే దీని కనెక్షన్ ఒకటి రెండు మూడు స్పీడు మోటార్కి వెళ్ళి వచ్చిన మూడు వైర్లను అసలు దానికి ఇచ్చుకోవాలి. ఒకటి రెండు మూడు బ్యాండ్కు. అలాగే ఇగో ఇక్కడ చూడు, పి అని ఉంది. ఈ పీకి పి అనే అక్షరం ఉన్న కాడ పోల్ అనే కాడ ఈ యొక్క ప్లస్ వైర్ను తీసుకుపోయి కనెక్షన్ చేయాలి. మళ్ళీ దాని లోపలికి వెళ్ళి బయటికి రావడానికి ఇవి ఒకటి రెండు మూడు అని బ్యాండ్లు ఉంటాయి. వీటి ద్వారా అవుట్పుట్ తీసుకోవాలి. స్విచ్కు ఇన్పుట్ మెయిన్స్ కార్డ్ నుంచి డైరెక్ట్ రెడ్ వైర్ది దానికి ఇచ్చేయాలి. దీని ద్వారా తీసుకొని మోటార్కు పంపించాలి. బ్లాక్ వైర్ వచ్చేసి కామన్ వైరు. కామన్ వైర్ తోటి ఇంకోటి ఉల్టా ఇచ్చింది అనుకో మోటార్ సెకండ్లో కాలిపోతుంది. కాబట్టి కామన్ వైర్ గుర్తుంటేనే ఇవ్వాలి కనెక్షన్లు, లేకుంటే మెకానిక్ దగ్గర తీసుకుపోయి ఆయన ద్వారానే ఇప్పించుకుంటే బాగుంటుంది. కామన్ వైర్ మీరు కనుక్కోకుండా డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చిందనుకో ఎంబడే ఈ యొక్క మోటార్ అనేది కాలిపోతుంది, ఆర్మేచర్ అయినా కాలిపోతుంది, ఫీల్డ్ కాయిల్ అయినా కాలిపోతుంది. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇగో ఈ ఆప్టో కప్లరు చాలా రోజులు ఉన్నందుకు ఇది స్టక్ అయినట్టుంది కాబట్టి ఇది ఇప్పుడు రన్ అయినాక ఈజీగా తిరుగుతుంది. ఇంకా ఈ స్విచ్ మార్చే విధానం, స్విచ్కు అరే ఇది ఇంట్లోనే మీరు అలా అల్కాగా చేసుకోవడానికి ఇగో ఇది వచ్చేసి ఈ స్విచ్ నట్టు వస్తుంది దీనికి. ఈ నట్టును ఊడదీసుకోవాలి ఫస్ట్. ఊడదీసుకుంటే ఈ స్విచ్ కూడా కంప్లీట్ పనిచేయడం లేదు కాబట్టి కొత్త స్విచ్ వేసే కొరకు నేను ఈ మీకు క్లియర్గా కనిపించాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. కొత్త మోటార్ తోటి మనం ఎట్లా కూర్చుని పెట్టుకున్నాలి స్క్రూలు గిలు, అలాగే వచ్చేసి ఈ కొత్త స్విచ్ పోతే స్విచ్ ఎట్లా వేసుకోవాలి, ప్రతిదానికి మాత్రం కంపల్సరీ సిరీస్ ల్యాంప్ అనేది ఉండాలి. ఉంటేనే మనకు పని ఈజీగా అవుతుంది. దాని ద్వారా సిరీస్ ల్యాంప్ గురించి కూడా నేను కింద వీడియో వచ్చే వీడియోలు పెడుతున్నా. సిరీస్ ల్యాంప్ కూడా మీరు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ ఎలక్ట్రికల్ వర్క్ చేసే ప్రతిదానికి మనం కంపల్సరీ సిరీస్ ల్యాంప్నే వాడేది ఉంటుంది. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఫ్రెండ్స్, ఇది ఇప్పినప్పుడు ఇట్లుంది అన్నట్లు ఇది ఈ విధంగా ఉంది, నడుస్తలేదు, కంప్లీట్ డెడ్ పొజిషన్లో ఉంది. ఇప్పుడు ఇంతకుముందు చూసినా నేను వర్క్ అంతా అయిపోయినాక ఈజీగా నడుస్తుంది. ఈ మోటార్కి వచ్చేసి ఫ్రెండ్స్ పక్కగా నాలుగు వైర్లు బయటికి వెళ్తాయి. అయితే ఒక దిక్కు ఉండేటి మూడు వైర్లు వన్ టూ త్రీ అంటే స్పీడ్ కంట్రోల్ కొరకు, స్పీడు స్పీడ్గా మామూలుగా అలాగే లో స్పీడ్గా తిరగడానికి మూడు వైర్లు వస్తాయి, ఎర్రది, పచ్చది, నల్లదిగా ఇవి. అక్కడ పక్క బ్లాక్ కలర్ వైర్ ఇస్తారు. కొందరు తెలుపు కొన్ని రిపేర్కి వచ్చిందంటే కొన్నిటికి ఎర్ర ఎర్ర వైర్ ఇస్తారు. అది కామన్ వైర్, ఇప్పుడు చేతిలో ఉన్నది, చేతిలో ఉన్నది. ఈ కామన్ వైర్కు న్యూట్రల్ కానీ ఆ దానికి న్యూట్రల్ ఇస్తే దానికి ఫేస్ చేయాలి, దానికి ఫేస్ ఖచ్చితంగా న్యూట్రల్కి ఇచ్చుకుంటేనే చాలా మంచిది కామన్ వైర్కు. ఈ కామన్ వైర్కి వెళ్ళి చక్కగా ఓవర్లోడ్ ప్రొటెక్టర్కి ఇవ్వాలి. ఓవర్లోడ్ ప్రొటెక్టర్కి మెయిన్స్ కార్డ్ నుంచి ఓవర్లోడ్ ప్రొటెక్టర్కు రెండో పిన్కి ఇవ్వాలి. ఇది ఈ యొక్క మోటార్కి ఇచ్చే కనెక్షన్లు ఈజీగా. ఇంకా మనం ఆన్ ఆఫ్ డైరెక్ట్ మెయిన్స్ కార్డ్కి వెళ్ళి వచ్చింది ఈ లైట్కు డైరెక్ట్ ఇచ్చుకోవచ్చు. అలాగే మోటార్కి వెళ్ళేటప్పుడు ఇంకో లైట్ ఇచ్చుకోవచ్చు. ఆ లైట్ మోటార్ ఆన్ అయినప్పుడు ఆఫ్ అయినప్పుడు అది ఆపరేట్ అవుతుంది. కరెంటు లోపలికి వచ్చిందా లేదా తెలవడానికి డైరెక్ట్ మెయిన్స్ కాడికి వెళ్ళి వచ్చిన వైర్కి వెళ్ళి కనెక్షన్ కొట్టుకుంటే మనకు తెలుస్తుంది. ఇగో ఇట్లా టెస్ట్ ల్యాంప్ తోటి మనకు చెక్ చేసుకుంటే స్విచ్ పని చేస్తుందా, లేకపోతే ఓవర్లోడ్ ప్రొటెక్టర్ ప్రాబ్లమా, లేకుంటే మోటార్ ప్రాబ్లమా అనేది మనకి సిరీస్ ల్యాంప్ ద్వారా క్లియర్గా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఈ లైట్ కంపల్సరీ ఉండాలి, ఏది టెస్టింగ్ ల్యాంప్ ఉంటేనే మనకు, లేదంటే మల్టీమీటర్ తోటి కూడా నడుస్తుంది. కానీ మల్టీమీటర్ కన్నా టెస్టింగ్ ల్యాంప్ మీదనే మనకు ఈజీగా సౌకర్యంగా ఉంటుంది. ఇగో ఈ యొక్క స్విచ్ ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి పెట్టినా డైరెక్ట్ అయిపోయింది, ఆన్లో పెట్టిన. అట్లా కాకుండా ఒకదానికి సెంటర్ పోల్కి పెట్టినప్పుడు ఒక్కొక్క పిన్నుకు మారుకుంటూ రావాలి. మనం బ్యాండ్ మార్చిన కొద్దిగా ఇంకో పిన్నుకి వెళ్ళిపోవాలి. అప్పుడు స్విచ్ ఖరాబ్ అయ్యలేదని లెక్క. ఇప్పుడు ఇదంది స్విచ్ ఫెయిల్ అయింది కాబట్టి మనం వేరే స్విచ్ ఏ విధంగా మార్చేది అనేది.